ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి. తెలుగువారి number one choice Telugu matrimony.
Liquor నిందితులకు సుప్రీంకోర్టు షాక్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసులో మరి ఎవరెవరైతే అక్యూజ్డ్గా ఉండి మరి ప్రస్తుతానికి బెయిల్ కోసం మామూలుగా కాదు విపరీతమైన పాకులాట. ఇందులో ప్రధానంగా మాజీ ఐఏఎస్ అయినటువంటి ధనంజయ రెడ్డి, మరో అధికారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, మరో వ్యక్తి బాలాజీ గోవిందప్ప. బాలాజీ గోవిందప్ప అంటే ఈ మన భారతీయ సిమెంట్స్కి సంబంధించిన డైరెక్టర్. సో ఈ ముగ్గురు ఈ లిక్కర్ కుంభకోణం కేసులో బెయిల్ కోసం మామూలుగా కాదు అల్లల్లాడిపోతూ ఉన్నారు. వీళ్ళపైన గతంలో ఏదైతే ట్రయల్ కోర్టు వీళ్ళకి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. అసలు రెగ్యులర్ బెయిల్ అనేది ఏంటి అంటే డిఫాల్ట్ బెయిల్. అది కూడా డిఫాల్ట్ బెయిల్ అంటే ఏంటి? సాధారణంగా ఏ కేసుకు సంబంధించిన దాంట్లో అయినా సరే ఛార్జ్ షీట్ నమోదైన తర్వాత బెయిల్ మంజూరు కావాలి. కానీ వీళ్ళకి ఆ డిఫాల్ట్ బెయిల్ అనేది ఇక్కడ ఛార్జ్ షీట్ నమోదు అవ్వకముందే ట్రయల్ కోర్టు బెయిల్ ఇచ్చేసింది. సో దీనిపైన హైకోర్టు సీరియస్ అయింది. సో ఏ విధంగా ఛార్జ్ షీట్ కూడా నమోదు అవ్వకుండానే డిఫాల్ట్ బెయిల్ ఇస్తారు అని చెప్పేసి ఆ బెయిల్ని కాస్త క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనంజయ రెడ్డి, వీళ్ళ ముగ్గురు సుప్రీంకోర్టు తలుపులు కొట్టారు. తలుపులు కొట్టి వాళ్ళకి మాకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయండి అది ఇది అని చెప్పేసి వాళ్ళు పిటిషన్లు వేయటం. సో ఈ క్రమంలో గతంలో విచారణకు వచ్చింది, మరలా అంటే మధ్యంతరంలో ఉత్తర్వులు ఒకటి ఉంది, అలాగే ఈ బెయిల్కి సంబంధించిన అంశం మరొకటి ఉంది. సో గతంలో మధ్యంతర ఉత్తర్వులు అంటే దీనికి సంబంధించి విచారణ పూర్తయ్యేంత వరకు కూడా వీళ్ళని అరెస్టు చేయవద్దు అని చెప్పేసి ఇవ్వటం అంటే కొంత రిలీఫ్. ఇక ఈ హైకోర్టు ఏదైతే వీళ్ళకి బెయిల్ ఎలా మంజూరు చేస్తారని చెప్పేసి ట్రయల్ కోర్టు ఇచ్చిన దాన్ని కొట్టివేసి వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ చేసిందో దీనికి సంబంధించి ఛాలెంజ్ చేశారు కదా సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈరోజు ఇందాక ఇచ్చిన తాజా విషయం ఏంటి అంటే, ఇదిగో హైకోర్టు తీర్పుని సమర్థించింది సుప్రీంకోర్టు. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ విధంగా బెయిల్ మంజూరు చేయడానికి కుదరదు, మీరు మరలా ట్రయల్ కోర్టుకు వెళ్ళండి. ట్రయల్ కోర్టులో కనుక రెగ్యులర్ బెయిల్ రాకపోతే, సారీ డిఫాల్ట్ బెయిల్ రాకపోతే మరలా అప్పుడు హైకోర్టును ఆశ్రయించండి అని చెప్పేసి చాలా సూటిగా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఎంతో సంతోషంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉండవలసిన అధికారులు, అలాగే ఏదైతే భారతీయ సిమెంట్స్లో ఒక స్థాయిలో ఉన్నటువంటి అధికారి, వీళ్ళు ఎక్కడో శుభ్రంగా ఏసీ గదుల్లో కూర్చొని ఉండవలసిన చోట చివరికి ఇప్పుడు ఆ బెయిల్ కోసం పాకులాడే ప్రయత్నం. అఫ్కోర్స్ ఆ మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు ఈ లోపల విచారణ అయిపోయే లోపల అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఇచ్చిన మాట ఓకే. అయితే ఒక నాలుగు వారాల పాటు ఈ యొక్క సమయం ఉంటుంది కదా మీకు, ఆ ట్రయల్ కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, ఈ లోపు ఏదో ఒకటి జరుగుతుంది, లేదంటే అప్పుడు రండి అన్నట్లుగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఎవరి గురించి ఎందు గురించి వీళ్ళు లోపలికి వెళ్ళారు, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఏ రకంగా ఉంది, పోనీ అక్కడ ప్రైవేటు వ్యక్తులు కూడా ఏ రకంగా ఉన్నాడు. సో ఇదంతా కూడా చూడండి. ఎక్కడ రాజకేశ్ రెడ్డి ఆయన IT శాఖ సలహాదారులట, ఆయన వచ్చేసి లిక్కర్లో ఉంటారు, వీళ్ళేమో ప్రభుత్వ సలహాదారులు. ఈయన ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్న అధికారులు, వీళ్ళకి ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఎందుకున్నది లింకు. అలాగే ఎక్కడ వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆయన వచ్చి లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కుపోయాడు. ఇలా కాకుండా ఐఐటిఎన్లు వాళ్ళందరూ వచ్చేసి ఇందులో ఇరుక్కుపోయారు. ఏది ఐఐటి ఖరగ్పూర్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు ఇందులో. సో ఈ రకంగా ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళు ఇవాళ బెయిల్ కోసం నానా తిప్పలు పడుతున్నారు అని అంటే చూడండి, ఎవరి స్వార్థం కోసం ఎవరి నిబంధనలను తొంగలో దొక్కారు, అసలు ఎటు నుంచి ఎటు పోయింది, ఎక్కడికి వచ్చింది. సో ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్న వ్యక్తి చివరికి వచ్చేసి మద్యం కుంభకోణంలో బాధితులుగా సారీ నిందితులుగా మిగిలిపోయారు అని అంటే నిజంగా బాధితులేనా లేకపోతే నిందితులు కంటే వీళ్ళ వాటాలు ఎంత, ఇదంతా కూడా ఉందా? సో లేకపోతే వీళ్ళని అడ్డం పెట్టేసి వేరే వాళ్ళు డ్రామాలు ఆడేసుకున్నారా, గేమ్లు ఆడేశారా అని అనుకోవాలా? సో ఈ రకంగా ఇక్కడ ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి ఆ ముడుపులకు సంబంధించిన ఎపిసోడ్ ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో విజయసాయిరెడ్డి మాటల వల్ల ఇక అక్కడ నుంచి ఇది మామూలుగా కాదు, అటు ఇటు ఇటు అటు టర్న్ అవుతూ ఉంది. ఈ కోర్టు కాదు ఆ కోర్టు, ఆ కోర్టు కాదు ఈ కోర్టు, అలా వీళ్ళకి బెయిల్ రాకుండా నానా ఇబ్బందులు పడతా వాళ్ళే తిప్పలు పడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, గతంలో ఎప్పుడైనా సరే ఈ రకంగా ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు, కానీ అధికారులు ఈ రకంగా బలైపోయింది లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలోనే ఆ రకంగా, ఒకసారి రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు కావచ్చు, ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్కడ ఒకరు ఇద్దరే, ఇక్కడ అలా కాదు డజన్ల కొద్దే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంకొంతమంది అధికారులు ఎలాగా అసలు మామూలుగా కాదు, బయటికి రాని పరిస్థితుల్లో రాలేని పరిస్థితులు ఊబిలో కూరుకుపోయినట్లుగా ఇరుక్కుపోయి ఉన్నారు. మీరు చూశారు ఏది కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్లు, సో విశాల్ గున్ని కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు. సో వాళ్ళు అక్కడ. ఆ తర్వాత సిఐడి చీఫ్గా చేసినటువంటి సంజయ్ కావచ్చు, అలాగే పివి సునీల్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ ఐపీఎస్ క్యాడర్ అధికారులు. మరి ఐపీఎస్ అధికారులు చివరికి కే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ బెయిల్ కోసం ప్రయత్నాలు ఇంత దూరం ఎందుకు వచ్చింది? చాలామంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎవరికి లేదు, వీళ్ళకే ఎందుకు వచ్చింది? వీళ్ళు చేసినాయి అని చెప్పేసి డైరెక్ట్గా సిట్టే ఆ యొక్క ఆధారాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పోనీ ఆ కేసులకు సంబంధించిన అంశం అనుకుంటే ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో సో మొత్తం సర్వం తానే ధనంజయ రెడ్డి నడిపించారు. ఆ సమయంలో ఏది సీఎం గారి దగ్గర అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండి ఓ విధంగా చెప్పాలంటే ఆయన కూడా కోటరీలో ఒక వ్యక్తి. సో సాక్షాత్తు బయటకు వచ్చేసిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు మాకు, ఏ విషయమైనా సరే ఆయనకు షేర్ చేసుకుందాం అనుకుంటే అని అని చెప్పేసి చెప్పారు. దానికి ధనంజయ రెడ్డి కూడా అడ్డం ఉన్నారు. అఫ్కోర్స్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ తర్వాత లేరు, ధనంజయ రెడ్డి ఈ రకంగా ఉన్నారు అని అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చినాయి. సో ఇప్పుడు వాటన్నిటికి పర్యవసానంగా ఏంటి అంటే ఇదిగో ఇది వాళ్ళకి ఒరిగింది ఏంటి అంటే ఈ కేసులు, బెయిల్ కోసం ప్రయత్నాలు. సో ఈ రకంగా అది జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో పెద్దగా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అప్డేట్స్ ఏమి రాలా. రాకపోయేసరికి ఇంకేముందిలే, అది మరుగున పడిపోయింది, ఇంక పెద్దగా జరిగేది ఏమి ఉండదు అని చెప్పేసి ఇప్పటికీ స్టిల్ చాలామందికి ఆ కేసు మీద ఇక హోప్స్ పోయినాయి. అంటే ఎవరెవరైతే ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడాలి, ఆ అన్యాయం చేసిన వాళ్ళు బయటికి రాకూడదు అని చెప్పేసి అంటున్నారో, ఇక అను కోరుకుంటున్నారో వాళ్ళకు కూడా నమ్మకం సన్నగిల్లింది. ఇంకేం లేదు, ఇది కూడా కేసు వీగిపోయింది అనే భావన కలుగుతూ ఉంది. మరి ఎందుకు అలా జరుగుతుంది అంటే దానికి సమాధానం మనం చెప్పలేం. ఎందుకంటే మరి ఇంతకంటే పెద్ద పెద్ద కేసుల్లో ఉన్న వ్యక్తులు కూడా నిన్న మనం ఆ విషయం మాట్లాడుకున్నాం. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏది సుప్రీంకోర్టే సిబిఐని ప్రశ్నించింది అని చెప్పేసి. సో అలాంటి పెద్ద పెద్ద కేసులే ఏదో అలా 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 అప్డేట్స్ అప్పుడప్పుడు వస్తున్నాయి, నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ దానికి సంబంధించిన పర్యవసానం క్లియర్గా ఎప్పుడు అన్నీ క్లియర్ అవుతాయి అనేది మాత్రం ఎవరు చెప్పలేని పరిస్థితికి వచ్చింది. దీనికి గల కారణం ఏంటి, వ్యవస్థలు ఏ రకంగా పనిచేస్తున్నాయి ఏంటి అని చెప్పి చాలామంది ఒక విధంగా చెప్పాలంటే బాధపడతా ఉన్నారు. మన సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేయట్లేదా, దానికి ఏంటి ప్రతి దానికి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా అనే భావన. ఇవాళ ఒక కామన్ మ్యాను మీకు కామెంట్స్ చూసినట్లయితే ఎలా పెడుతున్నారంటే అసలు ఏమి జరగదండి. ఇవాళ పర్ఫెక్ట్గా ఇదిగో ఈ కేసుకు సంబంధించిన అంశం ఫైనల్గా ఫైనల్ వరకు వెళుతుంది అని అంటే అది డౌట్గానే ఉంటుంది. అది అసలు ఎప్పుడు ట్రైల్కి వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఏడు సంవత్సరాలు అయింది వైఎస్ గారి కేసు, వివేకానంద రెడ్డి గారి. మరి ఆ కేసుకు సంబంధించిన అంశం ఎక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఆవిడ పాపం మామూలుగా కాళ్ళకు బలపం కట్టుకొని మరీ తిరుగుతూ ఉన్నారు సునీతారెడ్డి గారు. సో ఓ ప్రక్కన ఈ మద్యం కుంభకోణంకి సంబంధించిన కేసు, మరో ప్రక్కన కల్తీ మద్యానికి సంబంధించిన కేసు అదొకటి. ఇలా ఎన్ని కేసులు ఉన్నా ఇట్లా మనం లేటెస్ట్గా వచ్చిన అప్డేట్స్ ఇది ఇది అని చెప్పేసి ప్రజలకు తెలియజేయాలని చెప్పుకోవడమే తప్ప దానికి సంబంధించిన అంశం ఇదిగో దాని పర్యవసానం ఇలా ఉంది, ఇక తర్వాత ఈ రకంగా వాళ్ళందరికీ కూడా మరి సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా శిక్ష పడుతుంది ఎవరెవరైతే దోషులుగా నిర్ధారించబడతారో వాళ్ళకి అని ఘంటాపదంగా ఎప్పుడైనా ఎవరైనా చెప్పడానికి ఏ కేసులో అయినా సరే ఉందా? ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ కేసుకు సంబంధించిన అంశం అయినా సరే. సో మరి లోపం ఎక్కడుంది? sit అధికారులు ఆధారాలు ప్రవేశపెడతంలో ఏమైనా జాప్యం చేస్తున్నారా, విఫలం అవుతున్నారా, లేదా ప్రభుత్వం వీటిని సీరియస్గా పరిగణించట్లేదా? ఇవన్నీ క్వశ్చన్ మార్క్సే. సో ఈ నేపథ్యంలోనే మరి ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు అని చెప్పేసి గొంతు పోయేదాకా మాట్లాడుకున్నాము. కానీ ఇవాళకి ఇదిగో వాళ్ళకి బెయిల్ రాలేదు, వీళ్ళకి బెయిల్ వచ్చింది, లేకపోతే పలానా పలానా కోర్టుకి వెళ్ళండి, పలానా సమయానికి రండి అని చెప్పేసి అప్డేట్సే. కానీ దీనికి సంబంధించి ఫైనల్గా ఇదిగోండి ఇది అని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేయడానికి క్లియర్ కట్గా చెప్పడానికి ఏదైనా సరే ఇప్పటివరకు చూపించారా? మరి ఇదంతా జరగాలి అంటే ఎంత సమయం కావాలి, మరి ఎప్పుడు తీరుతుంది? అసలు ఈ ఐదేళ్ల పదవీ కాలం పూర్తి అయిపోయే లోపల ఎవరెవరైతే ఈ అక్రమాలు అవినీతి చేశారనే ఆరోపణలు ఉన్నాయో అవి సాక్ష్యాధారాలతో సహా ఈ అధికారులు ప్రవేశపెట్టే అవకాశం ఉందా లేదా అని మీరేమనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.